అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు నేను చాలా యునిక్గా ఉండే టేస్టీ అండ్ డెలీషియస్ omelette రెసిపీని చేయబోతున్నాను. మీరు అనుకోవచ్చు ఏంటి ఇంత స్పెషల్ అని. నేను ఒక చట్నీ చేయబోతున్నాను, దాన్ని మనం omelette వాడటానికి యూస్ చేయబోతున్నాం. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం ఒక కడాయిలో 2 టీ స్పూన్ల నూనె వేసి కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు 5 వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ వెల్లుల్లి డైరెక్ట్గా తోలు తీసి వేశాను. ఇప్పుడు కారం కోసం 5 ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మంటని తగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, 3 చింతపండు ముక్కలు వేసి కలుపుకోవాలి. ఒక కప్ అంత తురిమిన పచ్చి కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ కల్లుప్పు వేసి ఒక్కసారి కలిపి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. వేయించుకున్న పదార్థాలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుబ్బుకోవాలి. వీటిని మనం ఒక మంచి స్మూత్ పేస్ట్లా చేసుకోబోతున్నాం. ముందు మనం నీళ్లు యాడ్ చేసుకోకుండా ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తే మనకి కావాల్సిన చట్నీ రెడీ అయిపోతుంది. చట్నీని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నేను ఆమ్లెట్కి కావాల్సిన మిశ్రమం చేసుకోబోతున్నాను. ఒక బౌల్లో 2 టీ స్పూన్ల చేసుకున్న చట్నీ వేసి ఒక గుడ్డుని పగలగొట్టి వేసి బాగా గిలకొట్టాలి. మనకి కావాల్సిన omelette మిక్స్చర్ రెడీ అయిపోయింది. సో రండి omelette ఎలా వేసుకోవాలో చూద్దాం. దీనికోసం తాలింపు పెట్టుకునే గిన్నె కానీ లేకపోతే ఏదైనా చిన్న కడాయి కానీ తీసుకోవాలి. ఇందులో 2-3 టీ స్పూన్ల నూనె పోసి వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత చేసుకున్న omelette మిక్స్చర్ని వేసుకోవాలి. omelette ఒక పక్కన బాగా కాలిన తర్వాత జాగ్రత్తగా రెండో పక్కకి తిప్పుకోవాలి. omelette రెండు పక్కల కంప్లీట్గా కాలేట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ని మళ్ళీ ఒక్కసారి తిప్పుకొని మొత్తం అంతా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. omelette కుక్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
ఎంతో టేస్టీ అయిన ఈ chutney omelette సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇది చూడడానికి చాలా సాఫ్ట్గా ఉందండి, చూడండి కాటన్ లాగా. ఫ్లేవర్స్ కూడా చాలా అద్భుతంగా సెట్ అయ్యాయి. ఎగ్ లవర్స్కి ఇది ఒక మంచి డిష్ అని చెప్తాను. దీన్ని మీరు స్నాక్గా కానీ అన్నంలో సైడ్ డిష్గా కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ యూనిక్ chutney omelette ఒక్కసారి చేసుకుంటే పక్కాగా మీ కిచెన్లో ఒక ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. ఈ రెసిపీకి మీకు కరెక్ట్గా 8 chutney omelette ముక్కలు వస్తుంది. సో ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.